హిందూ సాంప్రదాయంలో పూజలు, ఆచారాలు భక్తితో పాటిస్తే ఫలప్రదంగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. అయితే పూజా సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ పూజ శ్రేయస్సు తగ్గిపోతుందని హెచ్చరిస్తున్నారు. పూజా సమయంలో అగరబత్తీలు, దీపాలు వెలిగించడం సాధారణం. కానీ వాటిని వెలిగించిన తర్వాత పొగ వస్తే నోటితో ఊది ఆర్పడం శాస్త్రానికి విరుద్ధమని పండితులు వివరిస్తున్నారు. బదులుగా చేతితో గాలి కొట్టడం లేదా సహజంగానే ఆరిపోనివ్వడం మంచిదని సూచిస్తున్నారు. అలాగే పూజ చేయడానికి ముందు భోజనం చేయడం తగదని చెబుతున్నారు. ఉదయం స్నానం చేసి పవిత్రతతో పూజ పూర్తి చేసిన తర్వాతే భోజనం చేయాలని శాస్త్రాలు పేర్కొంటున్నాయని వివరించారు. ఇంకా ఒకసారి వెలిగించిన దీపం నుంచి మరొక దీపం వెలిగించడం కూడా ఆచారపరంగా కాదని పండితులు స్పష్టం చేశారు. ప్రతి దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించడం శ్రేయస్కరమని చెప్తున్నారు. పూజా సమయంలో పవిత్రతను కాపాడుకోవడం, ప్రశాంతతతో పూజ చేయడం ద్వారా మాత్రమే ఆ పూజ ఫలప్రదమవుతుందని పండితులు సూచిస్తున్నారు.